అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మల్లారెడ్డి యూనివర్సిటీ ఆవరణలో జరిగిన యోగా దినోత్సవ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ శాసనసభ్యులు చామకూర మల్లారెడ్డి పాల్గొని యోగాసనాలు వేయడం జరిగింది.
కూడా ఈరోజు యోగా డే చేస్తున్నారు. ఇలా ప్రపంచాల ఉన్న దేశాలలో కూడా అన్నీ కూడా మన ఇండియా దిక్కు చూస్తున్నాయి యోగా డే అని. చాలా దేశాలలో, వందల దేశాలలో ఈరోజు యోగా డే చేస్తున్నారు. యోగా అంటే కూడా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. మనకు చదువుతో పాటు, ఫుడ్తో పాటు మన శరీరం కూడా మనకు యోగా చేస్తే చాలా అభివృద్ధి చెందుతాం మనము. దానితో పాటు మనకు చాలా ఇంపార్టెన్స్ కూడా యోగా. ఈరోజు నేను ఈ ఏజ్లో కూడా కూడా ఈరోజు యోగా డే చేస్తున్నారు. ఇలా ప్రపంచాల ఉన్న దేశాలలో కూడా అన్నీ కూడా మన ఇండియా దిక్కు చూస్తున్నాయి యోగా డే అని. చాలా దేశాలలో, వందల దేశాలలో ఈరోజు యోగా డే చేస్తున్నారు. యోగా అంటే కూడా చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. మనకు చదువుతో పాటు, ఫుడ్తో పాటు మన శరీరం కూడా మనకు యోగా చేస్తే చాలా అభివృద్ధి చెందుతాం మనము. దానితో పాటు మనకు చాలా ఇంపార్టెన్స్ కూడా యోగా. ఈరోజు నేను ఈ ఏజ్లో కూడా పర్ఫెక్ట్గా ఇంత స్మార్ట్ ఉన్నా అంటే కూడా డైలీ వన్ అవర్ యోగా చేస్తున్నా కాబట్టి నాకు ఆరోగ్యం చాలా బాగుంది. మీరు కూడా ఇంత పెద్ద క్యాంపస్లో ఇంత పెద్ద ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మీరు గేమ్స్ కానీ, Sports కానీ, యోగా కానీ కంపల్సరీ చెయ్యాలి. చదువుతో పాటు చదువు ఎంత ఇంపార్టెంటో దానికంటే కూడా ఇంకా ఎక్కువ ఇంపార్టెంట్ యోగా, Sports, ఇవన్నీ కూడా యాక్టివిటీస్. మీకు మంచి పీటీ సార్లు ఉన్నారు, మీకు పర్ఫెక్ట్గా గ్రౌండ్స్ ఉన్నాయి. కాబట్టి దయచేసి మీరందరూ కూడా డైలీ యోగా చేయాలి, Sports చేయాలి, ప్రతి గేమ్ ఆడాలి. కాబట్టి మీరందరూ కూడా హెల్త్ కోసం మనం యోగా చేస్తేనే మన హెల్త్ బాగుంటేనే మన మైండ్ బాగుంటుంది, మనకు అన్ని రకాల కూడా చదువులు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. కాబట్టి ఇదంతా కూడా టెక్నాలజీ రోజులు కాబట్టి మీరు యోగా కంపల్సరీ చేయాలని కోరుకుంటున్నాం. మీ అందరికీ కూడా ధన్యవాదాలు.